హాయ్.
ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్? ఇవాళ నా కొడుకు బర్త్డే అండ్ శుక్రవారం పూజ. పూజ మాత్రం చాలా బాగా అయ్యింది. ఇంకొక మాట మీకు చెప్పనా, ఇదే అంటే ఆల్మోస్ట్ 11 years back ఈ టైంకి నా కొడుకు పుట్టేశాడనమాట. అండ్ అందరికీ కరెంట్లు లేవు, హుద్దు తుఫాన్తో పుట్టాడు నా కొడుకు. ఆడొచ్చాడంటే, ఆడు బర్త్డే వచ్చిందంటే సైక్లోన్ రన్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా రన్ అవుతుంది. అమ్మవారిని చూసేద్దాం పదండి. ఈ రోజు శుక్రవారం పూజ ఇలా జరిగింది. అంటే దీపాలు అయితే కొండెక్కిపోయినాయి అనమాట. ఎందుకంటే మేము పూజ అయిపోయిన తర్వాత బాబుని తీసుకొని స్కూల్లో దించేసి టెంపుల్కి వెళ్ళి వచ్చామన్నమాట. అలా అమ్మ దగ్గరికి కూడా వెళ్ళి పారిజాత పూలు అయితే తెచ్చుకున్నాను. అమ్మవారికి ఈరోజు స్పెషల్ రవ్వ కేసరి అండ్ నైట్ అయితే స్వీట్స్ అయితే తీసుకొచ్చాము. ఆ స్వీట్స్ కూడా అమ్మకి నివేదించేసాను. సీతాఫలం, అంటిపళ్ళు, తాంబూలం, కొబ్బరికాయ ఎవ్రీ వీక్ లాగే ఈ వీక్ కూడా అమ్మకి పూజ అయితే చేసుకున్నాను. లాస్ట్ వీక్ పూజ చేయలేకపోయాను, మంత్లీ ప్రాబ్లం అర్థం చేసుకోండి. దసరా తర్వాత మరుసటి రోజు అనమాట. నవరాత్రులు అయితే పూజ చాలా బాగా చేయించేసుకుందమ్మ. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదొక్కటి నాకు చాలన్నమాట. పూజలన్నీ అయిపోయిన తర్వాత అలా అయింది. మరుసటి రోజు అయితే పూజ చేసుకోలేకపోయాను. ఒక్క వారం పూజ చేసుకోలేనందుకే ఒక 10 వారాలు పూజ చేసుకోలేనట్టు అనిపించింది. అందుకే నైట్ అంటే మా వారు అన్నారు, అంటే రేపు పని ఎక్కువ ఉంటుంది కదమ్మా, పోస్ట్ పోన్ చేసుకుందామా, పర్వాలేదు మామూలు దీపం పెట్టుకో అని అన్నారు. బట్ నాకైతే మనసు ఒప్పుకోలేదు. తెల్లవారి ఒకరోజు ఒక అడుగు ముందు లెగిస్తే పూజ మాత్రం ఇలా చక్కగా నా అమ్మకి ఏది లోటు లేకుండా అయిపోయిందనమాట. అమ్మ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. పారిజాత పువ్వుల్లో మురిసిపోతుంది కదా అమ్మవారు. ఇక్కడ నా లక్ష్మమ్మకి ఎవ్రీ వీక్ లాగే 108 ఫ్లవర్స్తో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తిరుమల శనివారాలు అయితే రన్ అవుతున్నాయి కదా, దానికోసం పూజ అయితే చేసుకోవాలి రేపు. ఏమో నైట్ చిన్న పార్టీ అయిన తర్వాత ఎలా ఉంటుందో రేపటికి తెలియదు, కానీ చేసుకోవాలని అనుకుంటున్నాను. రేపటి నుంచి శనివారాలు వ్రతాలు స్టార్ట్ చేయాలని అనుకున్నాను. ఆ తండ్రి దయ, ఆ తల్లి దయ, నా ప్రాప్తి. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను మీ Vizag pilla.